Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేము అనగా పోలవరం సాగునీటి ప్రాజెక్టులో గల దేవీపట్నం మండలంలో ముంపు నిర్వాసితులమని చిరసం గోవింద్ సన్ ఆఫ్ అబ్బాయి దొర అను నేను.
నా పేరు శిరసం గోవింద్ అండి. మాది కే వీరవరం గ్రామం, దేవీపట్నం మండలం అండి. పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపులో గురైన అండి మేము. మాకు పోలవరం ప్రాజెక్టు కట్టడం వల్ల మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత మా అద్దె ఇంట్లో ఉంటున్నామండి. మాకు డబ్బులు లేక, రొటేషన్ ఏమీ లేక, పనులు లేక, ఏమీ లేక ఒక ఆయన దగ్గర సీట్లు ఇచ్చే ఆయన దగ్గర లక్ష డెబ్బై వేలు తెచ్చుకున్నామండి. రూపాయికి రూపాయికి అన్నాడు. అంటే ప్యాకేజీ ఎప్పుడు పడితే అప్పుడు రూపాయికి రూపాయి ఇచ్చేలాగా అన్నారండి. ఈరోజు ఏంటంటే ప్యాకేజీ పడిన తర్వాత నాకు బ్యాంక్ తీసుకుని వెళ్ళి ఐదు లక్షల రూపాయలు చెక్కులో రాసి, నా దగ్గర రెండు లక్షలు ఉంది, అంత ఎందుకు రాస్తాను సార్ అని అంటే ఆయన ఏమన్నాడంటే, నా దగ్గర రెండు లక్షలు క్యాష్ ఉంది, ఆ క్యాష్ మీకు ఐదు లక్షలు నేను ట్రాన్స్ఫర్ చేయగా అమౌంట్ తీసుకుంటాను, నేను క్యాష్ ఇచ్చేస్తాను అన్నారు. క్యాష్ ఇచ్చేస్తానని డబ్బులు రెండు ల ఐదు లక్షలు ఆయన ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డబ్బులు ఇస్తారంటే అప్పుడు లెక్కలు చూసి ఆయన, నువ్వే ఇంకా లక్ష, నువ్వే ఇంకా డెబ్బై ఐదు వేలు బాయకున్నావు నువ్వు, ఈ ఐదు లక్షలు కాకుండా అని నన్ను బెదిరించారు. అది కాకుండా తర్వాత నాతో పాటు ఒక ఇద్దరిని ఇప్పించాను.